Welcome to SN Channel. రైతులపై వరాల జల్లు, ఆరు కొత్త పథకాల ప్రకటన. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితి 5 లక్షలకు పెంపు. రైతే దేశానికి వెన్నుముక అన్న మాటకు కట్టుబడుతూ అన్నదాతపై కేంద్ర మంత్రి, ఆర్థిక నిర్మలా సీతారామన్ వరాల జల్లు కురిపించారు. వారి కోసం ఆరు కొత్త పథకాలు ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు 3 లక్షలుగా ఉన్న కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని 5 లక్షలకు పెంచారు. వ్యవసాయ అనుబంధ రంగాలకు కలిపి 1,45,000 కోట్లు కేటాయించారు. ప్రస్తుత సంవత్సరం సవరించిన అంచనాలో 1,47,000 కోట్ల కంటే ఇది కొంత తక్కువైనా పథకాల కేటాయింపులతో పెరిగే అవకాశం కనిపిస్తుంది. తక్కువ ఉత్పాదకత, పంట సాంద్రత ఒకే మాదిరిగా ఉండటం లాంటి లక్షణాలున్న 100 జిల్లాల కోసం పీఎం ధనధాన్య కృషి యోజన ప్రకటించారు. కంది, మినప, ఎర్ర కంది దిగుబడి పెంచడానికి 1000 కోట్లతో ఆరేళ్ల మిషన్ చేపడుతున్నారు. కిసాన్ క్రెడిట్ ప్రయోజనాలను గణనీయంగా పెంచేలా దాని రుణ పరిమితిని ఇప్పుడున్న 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచారు. ఇది 7.7 కోట్ల మంది రైతులు, మత్స్యకారులు, పాడి రైతులకు ఉపయుక్తంగా ఉంటుంది. పీఎం కిసాన్ పథకానికి 63,500 కోట్లు కేటాయించారు. మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు కేటాయింపులు 67% పెంచారు. జలజీవన్ మిషన్ 2028 వరకు పొడిగించి 67,000 కోట్లు కేటాయించారు. మొత్తం తాగునీరు పారిశుద్ధ్యానికి 74,226 కోట్లు కేటాయించారు.